Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. అయితే కనుక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూసేద్దామండి. సింపుల్గా నీట్గా చాలా బాగుంది డిజైన్ అయితే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఫినిషింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందని చెప్పొచ్చు. చాలా బాగుంది. మనకి గ్రే కలర్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ వచ్చేసి గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. బార్డర్ వచ్చేసి గ్రే కలర్ వచ్చిందని మనం గ్రే కలర్ బ్లౌజ్ అయితే తీసుకొని బ్లాక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో శారీలో మొత్తం ఫ్లోరల్ అయితే వచ్చేసింది. జిగ్జాగ్ వెళ్ళిపోయింది శారీ. సో ఇదైతే కనుక ఎలా వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో డిజైన్ అయితే కనుక. మన స్టోన్స్ కూడా ఏం పెట్టలేదు ఇంకాను, ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి డిజైన్ అయితే ఇలా కంప్లీట్ చేసాం. ఈ బుటీస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి చూడండి. మూడు ర్యాకులు వచ్చేసి ఒక కలరు, మూడు ర్యాకులు వచ్చేసి ఒక కలరు, మిడిల్లో డాట్ వచ్చేసి వేరే కలర్ కూడా ఇవ్వచ్చు మనం. సో మనకి శారీలో టూ కలర్సే ఉన్నాయి కాబట్టి ఈ టూ కలర్స్తో అయితే ఇలా కంప్లీట్ చేస్తాం. డిజైన్ ఫినిషింగ్ చూడొచ్చు, స్టిచ్చింగ్ ఫినిషింగ్ చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ అయితే కనుక మనకి అదిరిపోయిందండి. హ్యాండ్ చాలా హైలైట్ అని చెప్పొచ్చు. చక్కగా సింపుల్గా హ్యాండ్ కొంచెం రిచ్గా కావాలనుకున్న వాళ్ళకైతే the best design అని చెప్పొచ్చు. మనకి బ్లాక్ అయితే మరీ హెవీ అయిపోతుంది అనేసి లైన్స్ వచ్చేసి నేను సిల్వర్ ఇచ్చేసాను. ఇలా గొలుసు కుట్లా వచ్చింది చూడండి ఎంత బాగుందో. మనకి ఇలా ఫ్లవర్ అయితే బ్లాక్తో హైలైట్ చేసాము. ఈ డిజైన్ మీకు ఎలా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మనకి ఇన్స్టా అండ్ యూట్యూబ్ రెండు ఫాలో చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే కనుక మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. ఈ ఇన్స్టా అండ్ యూట్యూబ్లో కూడా మన వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎస్పెషల్ ఈ డిజైన్ మీకు ఎలా నచ్చింది అన్నది మన కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా తెలియచేయండి. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. స్టోన్స్ కూడా ఏం ప్లేస్ చేయలేదు, అయినా కూడా ఎంత బాగుందో చూడండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇచ్చేసాం ప్రిన్సెస్ కట్. ఇది 2 in 1 blouse అండి, prince cut with shape belt. చాలా బాగుంటుంది ఇది, చక్కగా నీట్గా ఉంటుంది. లోపలంతా కూడా ఇలా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చేసి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసాం. కింద వచ్చేసి బ్లాక్ కలర్ ఇలా పైపింగ్ అయితే ఇచ్చేసాం. మనకి హ్యాండ్ చూడండి ఎంత బాగుందో. కొన్ని డిజైన్స్ హ్యాండ్ హైలైట్ అవుతాయి, కొన్ని డిజైన్స్ వచ్చేసి బ్యాక్ అలా హైలైట్ అవుతాయి. ఇదైతే కనుక హ్యాండ్ హైలైట్ అని చెప్పొచ్చు. చక్కగా నీట్గా చాలా బాగుంది. 2 హ్యాండ్స్, నెక్ ఏమో చక్కగా సింపుల్గా నీట్గా వచ్చేసింది. ఈ డిజైన్ చూడండి చక్కగా. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ అయితే కనుక ఈ బ్లౌజ్ కూడా అంతేనండి. మన కంప్యూటర్ వర్క్ అన్నది చాలా మంచి ఫినిషింగ్తో చక్కగా నీట్గా వస్తుంది. వర్క్ ఎక్కడ కూడా చెక్కు చెదరదండి, అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఈ బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ అయితే యూస్ చేశాను. ఎంత బాగుందో చూడండి. ఇదే డిజైన్ మనం ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసాము. ఇదే డిజైన్ అండి. ఈ డిజైను హ్యాండ్ వచ్చేసి ఇలా లైన్ వచ్చి బుటీస్ ఇచ్చాము. ఈ డిజైన్కి ఈ ఆప్షన్ కూడా ఉందండి. చక్కగా మనకి ఇలా వి షేప్లో అయితే ఇలా లైన్స్ వస్తాయి. మనం ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. కావాలంటే ఈ లైన్ మానేసి ఓన్లీ పై బంచ్ కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. దీనికి పఫ్ అయితే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను, చాలా బాగా సెట్ అయింది. చాలామంది చాలా బాగుంది. ఈ హ్యాండ్కి ఈ వి షేప్ వచ్చినందుకు పఫ్ ఇవ్వడం వల్ల డిజైన్ అయితే చాలా హైలైట్ అయిందని చెప్పారు. చాలా నీట్గా వచ్చింది చూడండి. వర్క్ చూడండి, అన్నిసార్లు వాష్ చేసినా కూడా ఎంత బాగుందో చక్కగా, ఎక్కడ ఏది కూడా పాడవలేదు. ఈ లైన్స్ కూడా ఫినిషింగ్ చూడొచ్చు మీరు ఎంత నీట్గా వచ్చాయో, చాలా నీట్గా ఉంది హ్యాండ్ అయితే. ఇది ఫ్రంట్ బ్యాక్ రన్నింగ్ లైన్ ఇలా వచ్చేసింది చక్కగా. బ్యాక్ అంతా ఇలా లైన్ వచ్చేసి రౌండ్ నెక్ ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాము. ఫ్రంట్ సేమ్ బ్యాక్ ఏదైతే వచ్చిందో అదే రన్నింగ్, చాలా నీట్గా వచ్చింది చూడండి. ఫ్రంట్ వచ్చేసి 2 in 1 stitch చేసి విత్ షేప్ బెల్ట్తో ప్రిన్సెస్ కట్లో చాలా బాగుంది ఈ డిజైన్ అయితే కనుక. డిజైన్ నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఇది కూడా హ్యాండ్ లైన్ వచ్చేసి బంచ్లా వస్తుందండి. చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్ అని చెప్పొచ్చు. ఇది కూడా కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి మంచి మిరపండు రెడ్ కలర్ పైన గ్రీన్ అండ్ లైట్ గోల్డ్ కాంబినేషన్లో అయితే వర్క్ అయితే కంప్లీట్ చేస్తాం. చూడండి ఎంత బాగుందో, చక్కగా నీట్గా చాలా మంచి వర్క్ అండి, బడ్జెట్లో అయిపోతుంది. ఫ్రంట్ బ్యాక్ ఇలా రన్నింగ్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేస్తాం. బ్యాక్ ఇలా రన్నింగ్ ఇచ్చి ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చి స్టోన్స్ అవి పెట్టేసాం. చాలా బాగుంది. ఇదైతే క్రాస్ కటింగ్ బ్లౌజ్. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మనకి హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా హైలైట్ చేసే డిజైన్స్ అని చెప్పొచ్చు. చూడండి ఎంత బాగుందో చక్కగాన. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. సింపుల్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అని చెప్పొచ్చు అండి. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. మనకి బార్డర్ వేస్ట్ అవ్వకుండా చక్కగా పెద్ద బార్డర్ వస్తే మేమేం చేసామంటే కొంచెం బార్డర్ తీసేసి రిమైనింగ్ బార్డర్ పైన ఇలా వర్క్ అయితే వేసాం. చాలా నీట్గా వచ్చింది డిజైన్. కింద అయితే ఇలా గోల్డ్ కలర్తో పైపింగ్ ఇచ్చేసాం. సింపుల్గా నీట్గా బడ్జెట్లో అయిపోతుంది. చక్కగా బ్లౌజ్ ప్లెయిన్గా లేకుండా వర్క్ అయితే మనం వేయించేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి బ్యాక్ అంతా ఇలా వచ్చేసింది. చక్కగా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. లైన్ వచ్చేసి సింపుల్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి బ్యాక్ ఏదైతే ఉందో అదే ఫ్రంట్ రన్నింగ్ ఇచ్చేసాం. క్రాస్ కటింగ్లో అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ చేస్తాం. ఇలా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చేసి హ్యాంగింగ్స్ కూడా మనం ఎక్కువ ఇచ్చేసామండి. చక్కగా నీట్గా ఇచ్చేసాం చూడండి. టుడే కలెక్షన్లో మీకే బ్లౌజ్ నచ్చింది అన్నది మన కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా తెలియజేయండి. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching this video. Bye.